కొమరంభీం జిల్లా ఆసిఫాబాద్ డిపోలో విధులు నిర్వహిస్తున్నటువంటి టీమ్ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా అంటే ఇక్కడ పనిచేసినటువంటి ఆర్టీసీ అధికారుల ఒత్తిడి భరించలేక, వేధింపులు భరించలేక, అలాగే అంటే ఆ టీము విధులు నిర్వహించడం వల్ల ఇటు టికెట్లు చూసుకోవడం, అలాగే ఎందుకంటే ఈ మళ్ళీ వచ్చే కార్గో ఇదంతా రిజర్వేషన్ చెక్ చేసుకోవడం, దీనివల్ల అంతా కూడా మానసికంగా కుళ్ళిపోతున్నారు. అంటే టైమింగ్స్ ఎక్కువ పడిపోవడం వల్ల ఈ నెల పదకొండవ తేదీ నుంచి టీం విధులు నిర్వహించలేమని కొమరంభీం జిల్లా కలెక్టర్ గారికి అలాగే ఆసిఫాబాద్ డిపో విశ్వనాథ్ గారికి ఈరోజు నోటీస్ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మేము ఒకటే ఆర్టీసీ యాజమాన్యం డిమాండ్ చేస్తున్నాం. నిబంధనల ప్రకారం ఏదైతే ఆర్టీసీలో ఎంతమంది అంటే కార్మికులు పనిచేయాలనో ఆ నామ్స్ ప్రకారం లేకపోవడం వల్లనే ఇదంతా కూడా కార్మికులపై అంటే పని ఒత్తిడి పెరిగి వేధింపులు ఇవన్నీ కూడా ఎక్కువ అవుతున్నాయి. ఈ డిఎం వచ్చిన కాంచి వేధింపులు చాలా అవుతున్నాయి, కార్మికులను బెదిరించులు అనేక మంది జరుగుతున్నాయి. గతంలో కూడా డిఎం గారు ఎందుకంటే కార్మికులను బెదిరించడం వల్ల వాళ్ళు కూడా విధులు బహిష్కరించి అంటే నిరసన తెలియజేయడం వల్ల అప్పటికప్పుడు సమస్య పరిష్కారం అయ్యి ఆ తర్వాత మళ్ళీ యథావిధంగా అంటే మీరు టిమ్ము విధులు నిర్వహించాలనుకుంటే ఈ యొక్క అంటే ఏదైతే ఉందో నిబంధనల ప్రకారం మూడు మాస్టర్లు ఇవ్వాలి, కానీ రెండు మాస్టర్లు ఇస్తేనే మీకు హైదరాబాద్ టిమ్ము బుక్ చేస్తాం అంటే ఇట్లా ప్రశ్నించే వాళ్ళని అంటే వ్యక్తిగతంగా చూడడం, వాళ్ళపై అంటే ఏదైనా అంటే ఎక్కడ దొరుకుతలా తప్పులా అని చెప్పి వాళ్ళని ఏ పరంగా చర్య తీసుకుందామనే అంటే ఇదంతా కూడా మనసులో పెట్టుకొని ఇట్లా చేస్తున్నారు. ఇప్పటికైనా కూడా డిఎం గారు తమ వైఖరి మార్చుకొని పాత పద్ధతిలో ఏదైతే టిమ్ము విధులు నిర్వహిస్తున్నారో వాళ్ళకి అట్లా ఇస్తా అంటే ఓకే, లేని పక్షంలో ఈ నెల పదకొండవ తేదీ నుంచి ఈ టిమ్ సోదరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా విధులు బహిష్కరించి అంటే మేము విత్ కండక్టర్ సర్వీస్ అయితేనే డ్యూటీ చేస్తాం, లేకుంటే అదే డిపోలో మేము కూర్చుంటామని తెలియజేయండి. ఈ సందర్భంగా ఈరోజు మరి టిమ్ సోదరులందరూ కూడా ఏఐటీసీకి మాకు కూడా మెమోరాండం ఇచ్చిండు. మేము కూడా వీళ్ళందరికీ కూడా ఏఐటీసీ పరంగా టిమ్ సోదరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా మానసికంగా గట్టిగా ఉండండి, మీకు ఏమి కాదు, మీ మీకు వాస్తవంగా ఒత్తిడి ఉంది, మీ వెనుక ఏఐటీసీ ఎర్ర జెండా ఉంది, మీ ఏ ఒక్క కార్మికునికి అన్యాయం జరిగినా కూడా మేము మీ హక్కుల కోసం ఖచ్చితంగా అంటే ఆర్టీసీ యాజమాన్యం దృష్టికి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మీ సమస్యలు పరిష్కరిస్తాం. మీరేం దిగులు పడద్దు. మీ యొక్క అంటే వేధింపులు కానివ్వండి, మీకు ఆన్ డ్యూటీలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులను చెప్తే మేము ఇటు ఆర్టీసీ యాజమాన్యంతో అంటే మాట్లాడి మీ సమస్య పరిష్కారానికి కృషి చేస్తాం. ఒకవేళ అప్పటికి కూడా యాజమాన్యం వినకుంటే నిరంతరం పోరాటం అంటే పోరాటం కొత్త ఏం కాదు మనకు. ఖచ్చితంగా ఈ నెల పదకొండవ తారీఖు నుంచి అంటే టీమ్ సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేస్తున్నటువంటి పోరాటానికి ఏఐటీసీ తరఫున సంపూర్ణ మద్దతు తెలియజేస్తాం. అవసరమైతే మేము కూడా ప్రత్యక్షంగా ఆ ఉద్యమంలో పాల్గొని ఇలా హక్కులకు భంగం కలిగించకుండా చూసుకుంటామని ఈ సందర్భంగా టీమ్ సోదరులందరికీ ఏఐటీసీ పరంగా గాఢమైనటువంటి మాట ఇస్తున్నాం.